ఒకసారి ఊహించండి, మీరు ఒక చల్లని చీకటి గదిలో బంధించబడ్డారు. బయట మంటలు రగులుతున్నాయి. మీ నేరం ఏంటి అంటే క్యాథలిక్ చర్చిని ప్రశ్నించడం మరియు సత్యం కోసం నిలబడడం. ఇది కేవలం కథ కాదు, యూరప్ను వణికించిన ఇన్క్విజిషన్ అనే భయంకరమైన నిజం. Galileo, Joan of Arc, Bruno లాంటి ధైర్యవంతులను కూడా మట్టుబెట్టిన ఈ చరిత్ర మన మనస్సును కదిలిస్తుంది. మనమిప్పుడు చీకటి యుగంలోని అత్యంత క్రూరమైన అధ్యాయాన్ని అన్వేషించబోతున్నాం. Let's start the video. మీరెప్పుడైనా ఇన్క్విజిషన్ అనే పదం విన్నారా? ఇది లాటిన్ పదం ఇంక్వైరర్ అంటే విచారణ చేయడం. కానీ ఇది ఏ సాధారణ విచారణ కాదు. ఇది చర్చిలు నడిపిన ఒక భయంకరమైన శిక్షా వ్యవస్థ. ఎందుకంటే అప్పటి క్రైస్తవ మతబోధకులకు వ్యతిరేకంగా ఆలోచించిన వారిని హెరాటిక్గా ముద్రించి వారిని నేరస్తులుగా కాక దయ్యాలుగా చూసేవారు. నమ్మకాన్ని ప్రశ్నించడమే నేరంగా మారిన ఆ కాలంలో విచారణ పేరుతో హింసనే న్యాయంగా చూపారు. ఈ క్రూరమైన ఇన్క్విజిషన్ వ్యవస్థ పన్నెండవ శతాబ్దంలో ఫ్రాన్స్లో ప్రారంభమైంది. వీళ్ళ మొదటి లక్ష్యం క్యాథర్స్ అనే గుంపు. వీళ్ళు యేసు శరీర రూపంలో పుట్టలేదని, క్యాథలిక్ చర్చిల సంపదను, అధికార దాహానికి వ్యతిరేకంగా విమర్శలు చేశారు. ఇది క్యాథలిక్ చర్చిలకు భయంగా మారింది. ఎందుకంటే క్యాథర్స్ భావజాలం వేగంగా వ్యాప్తి చెందుతుండింది. అంతే, క్యాథలిక్ చర్చి వారిని శత్రువులుగా చూసి వారిని అంతం చేయడానికి ఇన్క్విజిషన్ను ప్రారంభించింది. పదకొండు వందల ఎనభై నాలుగు రోమ్లో Pope Lucius three ad abolendam అనే ఆదేశాన్ని జారీ చేశాడు. దీని అర్థం హెరాసీని రూపుమాపాలి. ఇది కేవలం మత ఆదేశం కాదు, క్యాథలిక్ చర్చిని ప్రశ్నించే వారిని నశింపజేయాలన్న అఘోర సంకేతం. పన్నెండు వందల ముప్పై ఒకటి రోమ్లో పోప్ గ్రెగోరీ నైన్ ఈ పని బాధ్యతను డొమినికన్ ముఠాలకు అప్పగించాడు. అప్పటి నుంచే ఇన్క్విజిషన్ నిజంగా హింసాత్మకంగా మారింది. ఈ విచారణలు ఎలా జరిగేవి అంటే, మీ మీద ఆరోపణ వస్తే మీకు ఏ సాక్ష్యం చూపించేవారు కాదు. మిమ్మల్ని ఎవరు ఫిర్యాదు చేశారో కూడా తెలియదు. రహస్యంగా ఆరోపణలు సేకరించి మిమ్మల్ని దోషిగా తేల్చేవారు. మీరు కనుక దోషిగా తేలితే మీ ఇంటిని క్యాథలిక్ చర్చికి ఇచ్చేయాలి. ఇన్క్విజిషన్ శిక్షలు వినగానే ఒళ్ళు గగుర్పొడిచేలా ఉంటాయి. ప్రజల ముందే రాళ్లతో కొట్టడం, నగ్నంగా ఊరేగించడం, చివరికి బహిరంగంగా బ్రతుకుండగానే మంటల్లో కాల్చేయడం. ఇది మతాన్ని కాపాడే పేరుతో జరిగిన క్రూరత్వం. ఉదాహరణగా పన్నెండు వందల యాభై రెండు ఇటలీలో పీటర్ ఆఫ్ వెరోనా అనే ఇంక్విజిటర్ను క్యాథర్స్ అనే వర్గానికి చెందిన వారు హత్య చేశారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే క్యాథలిక్ చర్చిలు అతన్ని హంతకుల బలిగా కాకుండా మతవీరుడిగా చూశారు. కేవలం పదకొండు నెలల్లోనే అతన్ని సెయింట్గా గుర్తించారు. చరిత్రలో ఇదే అత్యంత వేగంగా జరిగిన కననైజేషన్. ఇది మతం పేరుతో జరిగిన హింసను క్యాథలిక్ చర్చిలే ఎలా అర్థం చూపించారో చెప్పే తార్కిక ఉదాహరణ.
పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది స్పెయిన్లో రాజునైన ఫెర్డినాండ్ మరియు ఇసబెల్లా SpanishInquisition అనే పేరు మీద మతదాడికి శ్రీకారం చుట్టారు. వీరి ముఖ్య లక్ష్యం కన్వర్సోస్. వీళ్ళు యూదులుగా పుట్టి క్యాథలిక్ చర్చి ఒత్తిడి వల్ల క్రైస్తవ మతంలోకి మారినవారు. కానీ మారిన తర్వాత కూడా వీళ్ళు అంతర్లీనంగా తమ పాత మత విశ్వాసాలను పాటిస్తున్నారని అనుమానించారు. క్యాథలిక్ చర్చిలకు వీళ్ళు ధర్మద్రోహులు. ఈ క్రూర చట్టానికి వేట మొదలైంది. విపరీతమైన విచారణలు, పీడన పద్ధతులు, బహిరంగ నిందలు మొదలయ్యాయి. విచిత్రం ఏంటంటే ఈ వ్యవస్థకు స్వయంగా పోప్ సిక్స్టస్ ఫోర్ కూడా ఆమోదం తెలిపాడు. అంటే రోమ్ నుంచే అనుమతి వచ్చిన మత వేధింపుగా ఇది ముద్రపడింది. ఈ వ్యవస్థకు ఒక కిరాతకుడైన ఇంక్విజిటర్ జనరల్గా ఉండేవాడు, థామస్ the టోర్కమెడా. అతని హయాంలో సుమారు రెండు వేల మంది బతికుండగానే కాల్చబడ్డారు. ఈ సమయంలో ఒక ప్రముఖ బాధితురాలు Joan of Arc. పద్నాలుగు వందల ముప్పై ఒకటి ఫ్రాన్స్లోని రుయన్లో ఈ ఫ్రెంచ్ యువతి దేవుడి సందేశాలు వస్తున్నాయని, ఫ్రాన్స్ను ఆంగ్లేయుల నుండి విముక్తి చేస్తానని చెప్పింది. ఆమె ధైర్యం ఫ్రాన్స్కు విజయాలు తెచ్చినా కానీ ఆ విజయం తాత్కాలికమే అయింది. శత్రువులు అంటే ఆంగ్లేయ మిత్ర CatholicChurch ఆమెను హెరాసీ అనే అబద్ధపు ఆరోపణలతో కోర్టుకు లాక్కొచ్చారు. చివరకు ఆమెను సజీవంగా మంటల్లో కాల్చేశారు. అప్పటికి ఆమె వయస్సు కేవలం పంతొమ్మిది సంవత్సరాలు. ఆశ్చర్యంగా పంతొమ్మిది వందల ఇరవై రోమ్లో సుమారు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఆమెను క్యాథలిక్ చర్చ్ సెయింట్గా ప్రకటించింది. అంటే అప్పట్లో చేసిన తప్పును నేడు అంగీకరించింది. ఇన్క్విజిషన్ అని పేరు చెప్పగానే కొన్ని భయంకరమైన పద్ధతులు మన కళ్ళ ముందుకొస్తాయి. CatholicChurch తన శత్రువులపై అమలు చేసిన ఈ విచారణలు కేవలం ఆధ్యాత్మిక విషయాలు కావు. ఇవి నిజమైన శారీరక మరియు మానసిక నరకం. ఆటో దాఫే అనే పద్ధతిలో ప్రజల ముందే నిందితులను బతికుండగానే మంటల్లో కాల్చేవారు. ఇది మిగతా వారందరికీ ఒక హెచ్చరికగా ఉండేది. అలాగే క్యాథలిక్ చర్చ్ ట్రైబ్యునల్స్లో జరిగే విచారణలు పూర్తిగా రహస్యంగా ఉండేవి. ఆరోపణల డాక్యుమెంట్లు బయటకు రావు. నిందితులు ఏమీ చెప్పుకోలేరు. తాము నిర్దోషులమని సాక్ష్యాలు చూపించే అవకాశం కూడా ఉండేది కాదు. శిక్షలు మరీ దారుణంగా ఉండేవి. వాటర్ టార్చర్ ద్వారా ఊపిరాడకుండా చేస్తూ బతికుండగానే చావు అనుభవింపజేసేవారు. రాళ్ల బరువులతో ఒత్తిడి పెంచి శరీరాన్ని శోషించేవారు. ఇనుప బూట్లలో పాదాలు పెట్టి వేడి చేసి కాల్చే పద్ధతులు లేదా స్ట్రాపాడో అనే టెక్నిక్లో చేతులు కట్టేసి పైనుంచి వేలాడదీయడం వంటి శిక్షలు అప్పట్లో సాధారణంగా ఉండేవి. ఇవన్నీ ఆత్మ పరిశుద్ధత పేరిట అమలయ్యేవి. నిజానికి ఇవి మానవత్వానికి విరుద్ధంగా జరిగే అత్యంత క్రూరమైన చర్యలుగా చరిత్రలో నిలిచిపోయాయి.
ఇన్‌క్విజిషన్ అనే క్యాథలిక్ చర్చి విచారణ వ్యవస్థ ప్రజల మధ్య నమ్మకాన్ని పూర్తిగా కొల్లగొట్టింది. అప్పటి పరిస్థితుల్లో ఒక వ్యక్తిపై దేవునికి విరుద్ధంగా ఆలోచిస్తున్నాడు అని ఆరోపణ చేయడం చాలా సులువు. అలాంటి ఆరోపణలు పెట్టేది ఎవరంటే కొన్నిసార్లు వారి స్నేహితులే లేదా సొంత బంధువులే. క్యాథలిక్ చర్చి ముందు ఫిర్యాదు చేస్తే చాలు, ఎటువంటి న్యాయ ప్రక్రియ లేకుండానే ఆ వ్యక్తిని విచారణకు గురిచేసేవారు. విచారణ పేరుతో ఊహించలేనంత దారుణమైన శిక్షలు విధించేవారు. అంతటితో స్టోరీ పూర్తి కాదు. హెరసీ అనే పేరుతో ఆరోపణలు వచ్చిన వెంటనే వారి ఆస్తులను క్యాథలిక్ చర్చి స్వాధీనం చేసుకునేది. ఈ విధానం మతం పేరుతో జరిగే శరీర దోపిడీ మాత్రమే కాదు, ఆర్థిక దోపిడీగా కూడా మారింది. నిందితులను పురాతన హేతువాదులుగా ముద్ర వేయడమే కాక వారి కుటుంబాలను కూడా సమాజం నుంచి వెలివేసేవారు. ఈ భయానక వ్యవస్థలో మరో ప్రధాన బాధితుడు Giordano Bruno. ఇతను ఇటలీకి చెందిన గొప్ప తత్వవేత్త మరియు ఖగోళ శాస్త్రవేత్త. బ్రూనో ఒక శాస్త్రీయ సిద్ధాంతాన్ని వివరించాడు. భూమి ఈ విశ్వంలో ఓ సాధారణ గ్రహం మాత్రమే, ఇతర నక్షత్రాలు కూడా సూర్యుడిలాగే ఉంటాయని, వాటి చుట్టూ కూడా గ్రహాలు ఉండవచ్చని చెప్పారు. ఈ ఆలోచనలు ఇప్పుడు సైన్స్లో సాధారణంగా అంగీకరించబడుతున్నవి. కానీ అప్పట్లో ఇవి క్యాథలిక్ చర్చ్ ధర్మసూత్రాలకు వ్యతిరేకంగా భావించబడ్డాయి. ఫలితంగా పదహారు వందలు రోమ్ నగరంలోని కాంఫో ది ఫియరీ అనే బహిరంగ ప్రదేశంలో బ్రూనోను బతికుండగానే మంటల్లో కాల్చేశారు. అయితే చావు ముందు కూడా బ్రూనో వెనక్కి తగ్గలేదు. అతని చివరి మాటలు చారిత్రక రికార్డులలో నిర్ధారణ కాకపోయినా, నేను మీకంటే సత్యాన్ని ఎక్కువగా చూస్తున్నాను అని ధైర్యంగా చెప్పాడని చెప్తారు. ఇన్‌క్విజిషన్ వెనుక అసలు ఉద్దేశం క్యాథలిక్ చర్చికి ఎవరూ ఎదురు చెప్పకూడదు అన్న భావనను ప్రజల్లో బలంగా నాటడం. సత్యం అంటే క్యాథలిక్ చర్చి చెప్తున్నదే, ధర్మం అంటే క్యాథలిక్ చర్చి అంగీకరించిందే అన్న ఆలోచనను ప్రాచుర్యం చేశారు. మత బోధనలపై ఎవరైనా ప్రశ్న లేవనెత్తినా అది దేవునిపై ద్రోహంగా పరిగణించబడింది. ఈ విచారణలు మానవ హక్కులన్నింటికీ విరుద్ధంగా జరిగేవి. ఈ క్రూర వ్యవస్థలో మరొక ఘోర ఉదాహరణ మైకెల్ సర్వెటస్. ఇతను స్పెయిన్కి చెందిన శాస్త్రవేత్త మరియు వైద్యుడు. పదిహేను వందల యాభై మూడులో స్విట్జర్లాండ్లోని జెనీవా నగరంలో ప్రొటెస్టెంట్ చర్చ్ కాల్విన్ మతపదంలో ఇతన్ని బతికుండగానే మంటల్లో కాల్చారు. ఎందుకంటే అతను ట్రినిటీ సిద్ధాంతాన్ని తిరస్కరించాడు. అతని రక్త ప్రసరణ వ్యవస్థపై శాస్త్రీయ ఆవిష్కరణలు ఈ ఆరోపణలకు రెండవ కారణంగా ఉండవచ్చు. కానీ ప్రధానంగా అతని మత విరుద్ధ ఆలోచనలే ఈ శిక్షకు కారణం.
అతని ఆలోచనలు ప్రొటెస్టెంట్ చర్చ్ మత బోధకులకు విరుద్ధంగా ఉండడంతో అతనిని అతని పుస్తకాలతో పాటు నిప్పుల్లో వేసి నాశనం చేశారు. ఇది కేవలం క్యాథలిక్ చర్చిలే కాదు, ప్రొటెస్టెంట్ చర్చిలు కూడా విమర్శనల పట్ల ఎంత ఒప్పుకోలేని తత్వంగా ఉండేవారో సూచించే ఘోర ఉదాహరణలుగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ ఇన్క్విజిషన్ స్పెయిన్, పోర్చుగల్, ఇటలీ, ఫ్రాన్స్తో పాటు అమెరికా భాగాల్లో పదిహేను వందల డెబ్బైలో పెరూలో మరియు పదిహేను వందల డెబ్బై ఒకటిలో మెక్సికోలో మరియు మన దేశంలోని గోవాలో పదిహేను వందల అరవై నుండి పద్దెనిమిది వందల పన్నెండు వరకు విస్తరించింది. ఈ చీకటి శాసనానికి మరో బలమైన ఉదాహరణ Galileo గెలీలీ. ఇతను ఒక ఇటాలియన్ ఖగోళ శాస్త్రవేత్త. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందన్న సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని సమర్థించాడు. ఇది అప్పటి క్యాథలిక్ చర్చి బోధనలకు పూర్తిగా వ్యతిరేకం. ఫలితంగా పదహారు వందల ముప్పై మూడు రోమ్లో రోమన్ ఇన్క్విజిషన్ ముందు అతన్ని హాజరు చేయించి Dialogue Concerning the Two Chief World Systems అనే అతని గొప్ప పుస్తకాన్ని నిషేధించి అతన్ని హెరాసికి దోషిగా తేల్చారు. అప్పటి నుంచి Galileo జీవితాంతం తన ఇంట్లోనే గృహ నిర్బంధంలో ఉండాల్సి వచ్చింది. అయినా అతని శాస్త్రీయ ఆలోచనలు ప్రపంచ విజ్ఞానాన్ని శాశ్వతంగా మార్చేశాయి. ఇంకొక ముఖ్యమైన బాధితుడు కయటనో రిపోల్. ఇతను స్పెయిన్కి చెందిన ఒక సాధారణ స్కూల్ మాస్టర్. పద్దెనిమిది వందల ఇరవై ఆరు స్పెయిన్లో ఇతనిపై కూడా క్యాథలిక్ మత బోధనలకు వ్యతిరేకంగా ఉన్నాడన్న కారణంతో హేరసీ ఆరోపణలు మోపి ఉరితీశారు. ఇదే ఇన్క్విజిషన్ చరిత్రలో నమోదైన చివరి మరణశిక్ష. ఈ హింస వల్లే ఎన్లైటన్మెంట్ యుగంలో మతంపై విమర్శలు పెరిగాయి. వాల్టేర్ వంటి మేధావులు కూడా ఈ క్రూరత్వాన్ని గట్టిగా ఖండించారు. ఇన్క్విజిషన్ మనకు ఒక పాఠం నేర్పింది. ప్రశ్నలు సహించలేని మతం నిజంగా మతం కాదు, అది ఒక నియంత్రణ మార్గం. ఈ చీకటి చరిత్రను తెలుసుకొని మనం నీతి కోసం ఈ రోజు కూడా పోరాడాలి. ఈ ఇన్క్విజిషన్ చరిత్ర మతం పేరుతో జరిగే అన్యాయాలను ఎదుర్కోవడం ఎంత ముఖ్యమో చెబుతుంది. ఇలాంటి చారిత్రక నిజాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్.